మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకును మీ కుటుంబాలకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలండి. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథం మనకు అన్ని మాటలు పొందుపరిచి రాలిపోయే తల వెంట్రుకను మొదలుకొని అరిపాదానికి తగిలే రాయి వరకును భద్రతే కాదు, క్షేమమే కాదు, ప్రతి చిన్నదానికి కూడా ఆయన ఎంత జాగ్రత్తగా మనల్ని పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటున్నాం నా దేవుడు మర్చిపోయాడని. బైబిల్ అంతా చదువుతుంటే ఎన్ని విషయాలు నీకు అర్థమవుతాయి. బైబిల్ చదవకుండా ఉన్నంతకాలం నీ జీవితంలో ఏదీ అర్థం కాదు. ఆ దేవుడు ఏం చేశాడని. తల వెంట్రుక రాలిపోతే అన్నాడే, అది లెక్క చూశాడుగా. నీ పాదాల రాయి తగలకుండా అంటే అసలు ఎంత బాధ్యతగా ఉన్నట్టు. కనుక కృతజ్ఞత కలిగి ఆయన వైపు మనం ఎప్పుడు స్తుతిస్తూ నడిస్తే మహిమ ఆయన కలుగుతుంది, ఆయన ప్రేమ మన మీద కుమ్మరించబడుతుంది. ఓసారి అట ఇశ్రాయేలులు పనిచేయడం మొదలుపెట్టారు. వారు చేసే పని చాలా విలువైంది. అది చేస్తూ ఉండగా వాళ్ళంతా వచ్చి, అంటే ఆ పనిని వ్యతిరేకించే వాళ్ళు వచ్చారు. వచ్చి వీళ్ళు చేసే పని ఏమిటి, నవ్వు వస్తుంది, వీళ్ళు చేసిన పని ఎంతసేపు నిలబడద్ది, వీళ్ళు కట్టిన కట్టడం గట్టిగా ఉంటుందా, పిచ్చి మొహం అంటూ ఏమన్నారో తెలుసా? వీళ్ళు కట్టిన గోడ నక్క ఎగిరితే పడిపోద్ది. అయినా ఆ మాటలు విన్నాక చేసేవాడికి ఎంత బాధ అనిపిస్తుందండి. అంటే మనిషి దరిద్రాన్ని సహిస్తాడు కానీ మనకు విరోధంగా నిందలు మోపితే మనిషి తట్టుకోలేడు. ఒక మనిషి అపహాసం చేస్తే అస్సలు తట్టుకోలేడు. వీళ్ళు గోడలు కడుతున్నారు కానీ వాళ్ళు అంటారు ఆ మాట. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నుండి రాయబడిన కొన్ని వచనాల్లో ఈ సారాంశాన్ని మీకు పంచుతూ ఉన్నాం. వాళ్ళు యూదులను ఎగతాళి చేసి, విన్నారా, వీళ్ళు గోడ కడతారంట, వీళ్ళు చేసిన పని ముగిస్తారా, అదొక మాట. రెండవది, వీళ్ళు బలంగా కట్టిన గోడలు నిలుస్తాయా? తర్వాత మరొక మాట, నక్క ఎగిరితే ఆ రాతి గోడ పడిపోతుంది. ఎంత అవమానం అండి, ఎంత నీచంగా మాట్లాడారు. ఇట్లాంటప్పుడు ఇది మన జీవితంలో కూడా అప్పుడప్పుడు జరుగుతుంది. అంటే ఇంట్లో వాళ్ళు తేలిగ్గా మాట్లాడతారు, వీధిలో వాళ్ళు తేలిగ్గా మాట్లాడతారు. మరి విశేషంగా భార్యాభర్తల దగ్గర ఇదే గొడవ ఎక్కువ మొదలవుతుంది. ఎందుకో తెలుసా? భార్య చేసింది ఏమీ నచ్చదు పురుషుడికి. ఎంత తేలిగ్గా మాట్లాడుతుంటాడు. అసలు విషయం ఏంటో తెలుసా? భార్య పుట్టింటికి వెళ్ళాక బాధలు ఏమిటో అప్పుడు అర్థమవుతాయి. చాలాసార్లు తక్కువగా చేసి లేఖీగా మాట్లాడడం మనకు మంచిది కాదు. మీరే కాదు, ఎవరైనా సరే.
సంఘ కాపరి ఉన్నాళ్లే, కానీ సంఘ కాపరి విలువ ఎప్పుడు తెలుస్తుందో సార్? నీ కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేస్తాడే, ఆ ప్రార్థనా ఫలితంగా నీ ఇంట్లో ఎంత శాపం కొట్టివేయబడుతుందో తెలిసినప్పుడు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రియ దేవుని బిడలారా, ఒకరు చేసే పనిని మనం తక్కువగా అంచనా వేయకూడదు, తేలిగ్గా మాట్లాడకూడదు, ఎగతాళి చేయకూడదు. వాళ్ళు చేసిన పని నక్కెగిరితే అన్నారు, బాధాకరమేగా. కానీ విచిత్రం ఏంటి తెలుసా? వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా ఈ పని చేసేవాళ్ళు అవి ఖాతరు చేయకుండా పట్టించుకోకుండా పని ప్రారంభించారు. విచిత్రం ఏంటి తెలుసా? గోడలు నిలపబడ్డాయి, ప్రాకారం కట్టబడింది, పరిశుద్ధ యెరూషలేము మహిమతో నింపబడింది. కష్టపడిన వారంతా దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. ఆ మాటలకు ఆ రోజే తలదించుకొని, ఎన్ని చేసినా నాకు విలువ లేదు, నా పనితనాన్ని గుర్తించట్లేదు, అవమానాలు ఎదురవుతున్నాయని కృంగిపోతే, మీ అందరికీ ఒక సేవకుడిగా చెప్పను, నిన్ను పరిహాసం చేసేవాడు నీ దగ్గరకు వచ్చి నీ పనిని, నిన్ను, నీ మాటలని తృణీకరిస్తున్నాడు అంటే ఒక్కటే గుర్తుపెట్టుకో, నీవు సరైన పనివాడవని. నమ్మకంగా జీవించబట్టే విమర్శలు ఎక్కువ అవుతాయి. అది మాత్రం తెచ్చుకొని ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. వాళ్ళు అన్నారు కదా అంటే నువ్వు చేసే పనిని ఎట్లా కొట్ట మానిపించాలని సాతాను బహుగా ప్రయాసపడతాడు. ఆ సాతాను ఆలోచనలు లోబడకుండా నేను దేవుడు అప్పగించిన పని చేస్తున్నా, దేవుని కొరకు పని చేస్తున్నా అంటూ ఎన్ని నిందలు వచ్చినా కొనసాగించు. ఎంతగా ప్రయాసపడినా తృణీకరిస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళు. ఒక రోజున నా దేవుడు బలా నమ్మకమైన వాడిని సింహాసనం మీద కూర్చుండబెట్టబోతున్నాడు. పది పట్టణాల మీద నేను ఏలేవాడుగా పెట్టబోతున్నాడు. ఈ అధ్యాయ సారాంశం ఏంటో తెలుసా? తృణీకరించేవాడు ఎంతమంది వచ్చినా వీళ్ళు తలదించడం కానీ, వాళ్ళ సమస్యలు వాళ్ళ మాటలు పట్టించుకోవడం కానీ, పని ఆపడంగా చేయక నా దేవుడు ఈ కార్యాన్ని సాగిస్తున్నాడని వాళ్ళని లెక్క చేయకుండా అడుగెట్టారు. మీకు ఒక మాట చెబుతాను, నిన్ను విమర్శించేవాళ్ళు, వేలెత్తి చూపేవాళ్ళు, ప్రధాని తప్పుపట్టేవాళ్ళని నువ్వు కానీ కేంద్రం చేసుకున్నావా, వాళ్ళ మీద మనసు పెట్టావు, నీ ఏదీ సాగదు. అసలు వాళ్ళ ఖాతరు చేయకుండా పట్టించుకోకుండా నీ పని ముగిసి చూడు, ప్రపంచంలో ఘనత నీ నెత్తి మీదే దిగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక. పేరు పేరునా బిడ్డలను దీవించండి. ఎవరిలో ఎక్కడ పరిహాసం, అవమానంగా, తృణీకరంగా మాట్లాడే మాటలు ఎవ్వరికీ లేకుండా చేయండి. కుటుంబాలు అంతకంతకు వర్ధిల్లగలగా నీవిచ్చిన ముత్యం లాంటి బిడ్డలకు భవిష్యత్తు, వివాహాలు, చదువులు వర్ధిల్లాలి. తల్లిదండ్రులు క్షేమంగా ఉండాలి. గర్భిణీ స్త్రీలకు సుఖప్రసిద్ధి కలగాలి. ఎదిగిన పిల్లలకు వివాహం జరగాలి. అన్నిటికంటే కష్టార్జితం దీవెనకరంగాను అందరికీ రక్షణ కలగాలయ్యా. మరొక్కసారి వాళ్ళు చేస్తున్న ప్రయాణాల్లోనూ పనిలో ఈరోజు తోడుగా ఉండండి. అలాగే వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగంలోనూ ఆత్మీయతలో వర్ధిల్లాలి, ప్రార్థనలో నడిపించబడాలి, రాకడ కొరకు సిద్ధపడాలి. అన్నిటికంటే ఆ ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని దీవెనకరంగా మార్చి కాపరిగా నడిపించండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.